కూడా. హల్లెలూయా. ఈ లోకంలో ఇంకా మనం ఏం సంపాదించాలి? ధనంతో పాటు మనం ఏం సంపాదించుకోవాలి? కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను వచనం. కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. త్వర త్వరగా కొన్ని మాటలు నేర్చుకొని దేవుని యొక్క వాక్యాన్ని మనం ముగించేసుకుందాం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను వచనం
మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల
వినండి. నీ సహోదరుడు నీ ఎడల తప్పుదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతను గద్దించుము, అతడు నీ మాట విని ఎడల నీ సహోదరుని సంపాదించుకుందువు అని.
నీవు పోయి నీవును
స్తోత్రం చెప్పండి. అమ్మా, ఎవరిని సంపాదించుకోవాలి చెప్పండి అమ్మా?
సహోదరుడు సోదరుడు.
నీ తోటి సహోదరుని సంపాదించుకోవాలి, పోగొట్టుకోకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
తప్పు చేయడం అనేది సహజం. ఈ లోకంలో అంత పర్ఫెక్ట్ గా ఎవరిని బతకగలిగినోడు ఎవడో ఏదో సమయంలో ఏదో ఒక మిస్టేక్ జరుగుతూనే ఉంటది. ఎంత ప్రయత్నం చేసినా అనుకోనటువంటి తప్పులు జరుగుతూనే ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు తప్పు చేశాడని వాడిని నువ్వు వెలేసినట్టు చూడకూడదు, వాడిని నువ్వు దూరంగా చూడకూడదు. ప్రభుకు స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, నువ్వు అట్లా చూడడాన్ని బట్టి ఏమండి నువ్వు వాడిని పోగొట్టుకుంటావు, వ్యక్తిని పోగొట్టుకుంటావు. ఈ లోకంలో డబ్బు సంపాదిస్తే సరిపోదు, కానీ డబ్బుతో పాటు నీ స్నేహితులను కూడా నువ్వు సంపాదించుకోవాలా. ఏమండి, నీ బంధువర్గాన్ని నువ్వు సంపాదించుకోవాలా, నీ రక్త సంబంధికులను సంపాదించుకోవాలి, వారిని పోగొట్టుకోకూడదు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
కొంతమంది నోరు ఎలా ఉంటదంటే ఆ నోరుకి భయపడే చుట్టం ఎవడ ఇంటికి రాడు. ఆ నోటికి భయపడి ఏమండి వాడి యొక్క ప్రవర్తనకు భయపడి ఎవడో వాడి ఇంటికి రావాలన్నా భయపడుతూ ఉంటారు. హల్లెలూయా. అట్లా ఉండకూడదండి. మనం మన తోటి సహోదరుని మనం సంపాదించుకోవాలా, నీ తోటి రక్త సంబంధికి నువ్వు సంపాదించుకోవాలా. ఎలా సంపాదించుకోవాలి? ఎలా సంపాదించుకోవాలి? హల్లెలూయా. నీ మాట ద్వారా. ఒకవేళ నీ ఎడలు తప్పు చేశాడు అనుకో, దేవుని బిడ్డలారా వాడికి అర్థమయ్యేలా చెప్పు, వాడికి అర్థమయ్యేలా చెప్పు. లేదంటే నువ్వు ఓర్చుకో. ఏమండి, ఆ ఒక క్షణం నువ్వు ఓర్చుకోవడాన్ని బట్టి ఆ వ్యక్తి నీకు దూరం అవ్వకుండా ఉంటాడు కదా. ఆ ఒక క్షణం నువ్వు దాన్ని భరించడాన్ని బట్టి ఒక ఒక సంబంధం, ఒక రక్తబంధం విడిపోకుండా ఉంటది కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమండి, అపోస్తులైన పౌలు అంటాడు, ఒక చక్కని మాట అంటాడండి ఆయన. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో పౌలు గారు చెప్పినటువంటి ఒక అద్భుతమైన మాట చూడండి, ఎంత చక్కగా ఆ మాటను రాశాడో.
నేను అందరి విషయం
తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, మొదటి కొరింథీ తొమ్మిది పంతొమ్మిది.
నేను అందరి స్వతంత్రుడనై ఉన్నాను.
నేను అందరి విషయము స్వతంత్రుడినై ఉన్నాను, ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై అందరినీ అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని.
ఎక్కువ మందిని సంపాదించుకుంటున్నాను. అందరినీ నన్ను నేనే దాసు.
హల్లెలూయా. అమ్మ విన్నారా? నువ్వు ఎదురు ఎదుటోడి దగ్గర హెచ్చులకు పోయినావు అనుకో, ఏ అన్న వేస్ట్ క్యాండిడేట్ రీడు అని నీతో ఎవడు కలవడం. హల్లెలూయా. నీకు ఎంతున్నా ఎదుటోడి దగ్గర నీ అహంకారం చూపించకూడదు, నీ తోటోడి దగ్గర నీ అహంకారం చూపించకూడదు, నీ రక్త సంబంధి దగ్గర నీ అహంకారం చూపించకూడదు. వాక్యం చెప్తుంది, అందరినీ సంపాదించుకోవడానికి నన్ను నేను దాసునిగా మార్చుకున్నాను అన్నాడు. నీకెంతున్నా దేవుని బిడ్డ, నీ రక్త సంబంధికుడు వచ్చినప్పుడు నువ్వు కాలు మీద కాలేసి కూర్చోవడం కాదు. వాడు వచ్చినప్పుడు వాడికి వాడికి నువ్వు పరిచయం చేయి. ఒకవేళ నువ్వు నువ్వు బంధువిందుకు వెళ్ళావు అనుకో, ఏమన్నా అక్కడ నీకు సపర్యాలు నువ్వు కోరుకోవడం కాదు. అలా నొడొచ్చాడురా, నాకు ఎంత ప్రయోజనకరంగా ఉన్నాడో, వాళ్ళు లేకపోతే ఈ ఫంక్షన్ ఎంత ఘనంగా జరిగేదా అనే మాట సంపాదించు. అరే నేను గనక ఒళ్ళొంచి పనిచేస్తే నా ఇమేజ్ తగ్గిద్దేమో, నా స్టేటస్ తగ్గిద్దేమో, ఇవన్నీ కాదు. నువ్వు ఎదుటోని సంపాదించుకోవడానికి నిన్ను నువ్వు దాసుడిగా చేసుకున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి. నిన్ను నువ్వు తగ్గించుకో, వాడు తగ్గించడం కాదు, నిన్ను నువ్వే తగ్గించుకోమన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ ఇమేజ్ తగ్గినా పర్లేదు, వ్యక్తిని పోగొట్టుకోవద్దు, మనిషిని పోగొట్టుకోవద్దు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏమండి, ఆ నేను నేను ప్రాంతాల భేదం నేను మాట్లాడుతున్నాను అనుకోకపోతే ఒక చిన్న మాట నేను జ్ఞాపకం చేస్తానండి. ఇది ఒక ఆ ఎవరు సామాజిక వేత్త మాట్లాడినటువంటి మాట, నా మాట ఏం కాదు. ఏమండి, సామాజిక వేత్త అంటే ఈ ఈ యొక్క సమాజాన్ని చూస్తున్నటువంటి ఒక వ్యక్తి చెప్పినటువంటి మాట.
ట్రైన్లో చెప్పుకుంటున్నారు, ట్రైన్లో మాట్లాడుకుంటున్నారు అందరూ.
ఇటు అమ్మా ఆ ఇటు దేవుని బిడ్డలారా, ట్రైన్లో కూడా కాదు ఏమండి, ఇటు అటు వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం నుంచి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల వరకు డబ్బు పోయినా పర్లేదురా, మనిషిని సంపాదించుకోవాలరా అన్నట్టు బతుకోవాలంట. ఇప్పుడు లేదనుకోండి, ఇప్పుడు అట్లా ఏం లేదు. మనిషి పోయినా పర్లేదురా, డబ్బు ఉంటే చాలనే రేంజ్కి వస్తారు. ఎప్పుడు మాట ఒక పది సంవత్సరాల కిందటి మాట ఇది. హల్లెలూయా. పది సంవత్సరాల కిందట ఏ ప్రాంతం వాళ్ళు ఎలా ఉంటారో అనే దానికోసం మాట్లాడుతూ, ఏమండి అటు అటు ప్రక్కన ఏరియా అంతా డబ్బు పోయినా పర్లా మనిషి ఉంటే చాలు అన్నట్లుగా వారి డబ్బును అవసరమైతే వాళ్ళ కోసం ఖర్చు పెట్టి వదులుకునే స్థితిలో ఉండేవారు. ఇప్పుడు లేరు అనుకోండి. నేను ఆ ప్రాంతం నుంచి వచ్చిన కదా, స్తోత్రం చెప్పండి. ఇప్పుడు అదేం లేదు. ఏమండి, నువ్వంటా ఉండి పోతా పోదు, నాకు డబ్బే ముఖ్యం అన్నట్లుగా తయారయ్యారు. హల్లెలూయా. తర్వాత ఈ విజయవాడ నుంచి ఇంకా యువతల పక్క ప్రాంతం డబ్బు రూపాయి పోకూడదు, మనిషి కూడా బయటికి, అంటే నా రూపాయి నా జేబులోనే ఉండాలి, ఈడు మాత్రం నా చెప్పు చేతల్లో ఉండాలి అనేటటువంటి స్థాయి.
మనిషి ఉండాలి.
హల్లెలూయా. ఇంకా హైదరాబాద్ పోయినాం అనుకో, ఏ నువ్వు వంట ఉండి పోతా పోరా, నా రూపాయి నాకు ఇచ్చి పోరా. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నా రూపాయి నాకు ఇచ్చిపో, నువ్వు ఉంటాయి ఎంత పోతాయి ఎంత, నువ్వేమన్నా నాకు పెడతావా? ఏమండి, అట్లా కాదండి. మనల్ని మనం దాసులుగా చేసుకున్న పర్ల నీ తోటి సహోదరుని పోగొట్టుకోవద్దు, నీ తోటి విశ్వాసుని పోగొట్టుకోవద్దు, నీ తోటి ఏమండి నీ యొక్క రక్త సంబంధికుడి నీ అన్నదమ్ములను పోగొట్టుకోవద్దు, నీ బంధువులను పోగొట్టుకోవద్దు. బంధువుల్ని అన్నదమ్ములను పోగొట్టుకోవద్దు అన్నామని నువ్వు దేవుని విడిచిపెట్టి అన్ని ఆ యొక్క చెడు కార్యక్రమాల్లో నువ్వు వెళ్ళాల్సిన అవసరం ఏమి లేదు.
లేదు.
వాక్యం చెప్తుంది, నిన్ను నువ్వు తగ్గించుకుంటే వాడు నీతోనే ఉంటాడు.
అమ్మా అవునా? నువ్వు నువ్వు తగ్గించుకో, నువ్వు వాడి పట్ల ఉండాల్సిన రీతిగా నువ్వు ఉండు, వాడు నీతోనే ఉంటాడు, నీకోసమే ఉంటాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
రెండో మాటను జ్ఞాపకం చేస్తున్నాను, మనం సంపాదించవలసినటువంటి రెండవ రెండవది మొదటిదేమో ఏమండి, నీ తోటి వారిని, మనుషులను ఎవరిని పోగొట్టుకోవద్దు బిడ్డ. రేపొద్దున్న వాళ్ళే నీకు అన్ని ఆదుకుంటారు. ఏదో సమయంలో ప్రతి వ్యక్తి నీకు ఉపయోగపడతాడు, ప్రతి వ్యక్తి ఉపయోగపడతాడు. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎవ్వరు కూడా నీకు ఉపయోగపడలేనివాడు ఎవడో ఉండడో, ప్రతి ఒక్కడు నీకు ఉపయోగపడేటోడే. ఆమేన్, హల్లెలూయా. రెండో మాటను జ్ఞాపకం చేస్తున్నాను, గలతీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదో వచనం. గలతీ పత్రిక ఒకటవ అధ్యాయము పదో వచనంలో రాయబడినటువంటి మాట, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా?
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదన దేవుని దయను
మనుషుల దయను సంపాదించువాడనైతే నేనెన్నటికి దేవునికి దాసుడను, క్రీస్తు దాసుడను కాకపోవదును అంటాడు.
కాకపోలేదు.
హల్లెలూయా. నేను మనుషులు సంతోష పెట్టేవాడినైతే దేవునికి దాసుడిని కాదు. బిడ్డలారా జాగ్రత్తగా వినండి. ఈ లోక సంబంధమైన తక్కిన విషయాలన్నింటిలో ఏమండి, నువ్వు వ్యక్తిని సంపాదించుకోవడానికి ప్రయాసపడు, కానీ దేవుడా దేవుడా వాడా అనే దగ్గరకు వచ్చేటప్పటికి నువ్వు ఫస్ట్ ఓటు దేవుడికి వెయ్యాలా, తప్పదు. నీ ఓటు దేవుడికి వెయ్యాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, ఎలక్షన్ లో ఇద్దరు నిలబెట్టి నీకు బాగా ఇష్టమైన నువ్వు పక్కన, దేవుని నువ్వు పక్కన నిలబడితే నీ ఓటు దేవునికే పడాలా. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుని తర్వాతే, దేవుని తర్వాతే.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. నువ్వు దేవుని ప్రేమించాలా మొదట, దేవుణ్ణి నువ్వు స్తుతించాలా.
హల్లెలూయా.
దేవుణ్ణి సంతోష పెడితే, దేవుని దయను సంపాదించుకుంటే లోకమంతా నీ కాళ్ళ దగ్గర ఉంటుంది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆయన అన్నాడు, ఒక ఆయన ఆ క్షమించండి, యేసుప్రభు అన్నాడు, ఏమన్నా తెలుసా, లోకమంతా సంపాదించుకొని నీ ప్రాణం పోగొట్టుకుంటే ఏంటి నీకు ప్రయోజనం ఏంటి? హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ ప్రాణం దేవుని ఆధీనంలో ఉంది, దేవుని వశంలో ఉంది. నువ్వు దేవుని దయను సంపాదించుకుంటే ఈరోజు నీకు కావలసిన సమస్తాన్ని దేవుడు నీకు ఇస్తాడు.
అనుగ్రహిస్తారు.
నువ్వు దేవుని దయ కొరకు ప్రయాసపడు, మనుషుల దయ కొరకు కాదు. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు దేవుని బిడ్డలారా, దేవుణ్ణి కూడా వదిలిపెట్టి, దేవుని దయను వదిలిపెట్టి ఆడేమనుకుంటాడో ఈడేమనుకుంటాడని నేటి క్రైస్తవ సమాజం ప్రాకులాడుతా ఉంది. అట్లా కాదండి. నువ్వు దేవుని కొరకు మొదట, దేవునికి మొదటి ఏమండి స్థానం దేవుడికి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. తర్వాత మూడవ మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మూడవ మాట ఏమండి, మొదటి కొరి మొదటి తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. మొదటి తిమోతి మూడు పదమూడు.
పరిచారకులై ఉండి
పరిచారం
పరిచారకుడు అయ్యుండి
ఆ పనిని బాగుగా
పని బాగా
ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు.
నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహు ధైర్యం గలవారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
వాక్యం ఏమని చెప్తుందండి? మంచి పేరు సంపాదించుకోవాలంట. అమ్మా, ఏం పేరు?
మంచి పేరు.
ఈ లోకంలో పేరు అనేది తల్లిదండ్రులు పెడతారు, కానీ మంచి పేరు అనేది నువ్వు సంపాదించుకుంటేనే వస్తుంది. అమ్మ అర్థమైందా? పేరు ఎవరు పెడతారండి నీకు?
లోకం పెట్టింది.
అమ్మా, చిన్నప్పుడు నీ తల్లిదండ్రులు పెట్టిన పేరు ఉంటది. తర్వాత కాలంలో పేరు నువ్వే తెచ్చుకోవాలా. అది ఏ పేరు? ఒరే ఆడు పెద్ద తాగుబోతాడురా అనేది ఒక పేరు. ఆ పేరు ఎలా వస్తుంది? తల్లిదండ్రులు పెట్టారా?
లేదు.
ఏమండి, ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? నీ యొక్క చెడు పని వల్ల. హల్లెలూయా. వాడు పెద్ద పిసినారోడ్రా, ఈ పేరు ఎట్లా వచ్చింది? వాడు పెద్ద తిరిగిపోతాడురా, ఈ పేరు ఎట్లా వచ్చింది? వాడి పనికి మాలినోడ్రా, ఈ పేరు. ఇవన్నీ పేర్లే. హల్లెలూయా. ఈ పేరు నువ్వు సంపాదించుకోవాలా. వాక్యం చెప్తుంది, నువ్వు మంచి పేరు తెచ్చుకో అంటున్నాడు. సామెతల గ్రంథం మూడవ అధ్యాయంలో ఏమండి నాలుగవ వచనం మూడు నాలుగు వచనాల్లో కూడా అదే రాయబడి ఉంటది. అప్పుడు నువ్వు దేవుని దృష్టి ఎందును మనుషుల దృష్టి ఎందును మంచివాడవు అనిపించుకొందు అని అంటాడు అక్కడ. స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో బ్రతికావంటే బ్రతికావు కాదు. ఎలా బ్రతకాలండి? లోకమందటి దృష్టిలో మంచి పేరు కలిగి బ్రతకాల, మంచివాడు అనిపించుకుంటూ బ్రతకాల. హల్లెలూయా. ఒరే ఎవరబ్బాయిరా వీడు అనిపించుకోవడానికి ఎవరి కొడుకురా వీడు అంటానికి ఎంత తేడా ఉంటది? అవునా కదా? ఎవరి కొడుకురా వీడు అన్నాడు అనుకోండి, ఎప్పుడంటాడు మాట? నువ్వేదో చెడ్డ పని చేసినప్పుడు. ఎవరబ్బాయిరా వీడు అంటే గనక నువ్వేదో గొప్ప పని చేసినప్పుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఈరోజు నీ ద్వారా ఏమండి, నీ యొక్క పనుల ద్వారా నీ కుటుంబానికి మంచి పేరు రావాలా. నువ్వు అది తెచ్చుకోవాలా, సంపాదించుకోవాలా, నీ తల్లిదండ్రులకు మంచి పేరు సంపాదించాలా. హల్లెలూయా. క్షణ క్షణకాలం ఉండేటటువంటి సరదాలకు పోయి నువ్వు చెడ్డ పేరు తేకూడదు. ఎంతసేపు ఉంటది అది? ఆ సరదా ఎంతసేపు ఉంటది? ఏమన్నా ఆ ముచ్చట ఎంతసేపు ఉంటది? కాసేపే. ఆ గంట సేపు ముచ్చట కోసం ఒక్కసారి నీ మీదకి చెడ్డ పేరు వస్తే జీవితాంతం నువ్వు ఆ పేరు మొయ్యాలా. అమ్మా వింటున్నావా? చిన్నడా వింటున్నావా? జీవితాంతం మొయ్యాలా, జీవితాంతం ఆ పేరు నువ్వు మొయ్యాలా. హల్లెలూయా. అట్టి పేరు కాదు నీకు కావాల్సింది, మంచి పేరు. ఈ పేరు అనేది నీ పనుల ద్వారా వస్తుంది, నీ క్రియల ద్వారా వస్తుంది. ఏమండి, నువ్వు సంపాదించుకో, డబ్బు కన్నా మంచి పేరు చాలా శ్రేష్టమైనది. అర్థమైందండి? డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. హల్లెలూయా. నువ్వు మంచి పేరు కలిగి ఉంటే నువ్వు ఎప్పటికీ నిలిచే ఉంటావు. ఎప్పటికీ నీ పేరు ఎన్ని కాలాలైనా నీ పేరు చెప్పుకుంటూ ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
తర్వాత సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో, నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో ఏమండి మరొక మాట రాయబడి ఉంటది, ఒకసారి చూడండి. సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయము ఐదవ వచనం.
జ్ఞానం గలవాడు విని పాండిత్యము వృద్ధి వృద్ధి చేసుకుని
జ్ఞానము గలవాడు తన పాండిత్యము విని తన పాండిత్యము వృద్ధి చేసుకొనును.
వివేకము గలవాడు ఆలకించి ఆలకించి నీతి నీతి సూత్రాలను సంపాదించు.
వివేక గుణము గలవాడు అమ్మా ఆలకించి నీతి స్తోత్రములను సంపాదించుకొనును. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నాలుగవ అధ్యాయము ఏడవ వచనం కూడా చదవండి.
హల్లెలూయా.
నాలుగవ అధ్యాయము ఏడవ వచనం.
జ్ఞానం
జ్ఞానం సంపాదించు.
జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము.
సంపాదించుకున్నయే జ్ఞానమునకు ముఖ్యాంశము ముఖ్యాంశం.
ప్రభుకు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 ఏం సంపాదించుకోవాలంట?
జ్ఞానము.
జ్ఞానం. జ్ఞానం సంపాదించుకోవాలి. ఎలా వస్తుంది జ్ఞానం?
దేవుడు.
మొదటి అధ్యాయం ఐదో వచనం రాయబడింది, వినడం వల్ల వస్తుంది. అమ్మా ఎలా వస్తుంది?
వినడం వల్ల వస్తుంది.
వినడం వలన. మరి నువ్వేం వింటున్నావు? ఏం మాటలు వింటున్నావు? ఏ జ్ఞానం వస్తుంది నీకు? నీకు కావాల్సింది ఏ జ్ఞానం? లోక జ్ఞానమా, దైవిక జ్ఞానమా?
దైవిక జ్ఞానం.
ఈరోజు లోక జ్ఞానం సంపాదిస్తున్నారు ప్రజలు. ఆ లోక జ్ఞానం నిన్ను నాశనానికి నడిపిస్తుంది. ఆ లోక జ్ఞానం నీ జీవితాన్ని పాడు చేయడానికి నడిపిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేను వచనంలో అనుకుంటాను, అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంటదండి. జ్ఞానం రెండు రకాలు. అమ్మా ఎన్ని రకాల జ్ఞానం చెప్పండి? చెప్పండి.
రెండు.
రెండు రకాలు. ఏమంటే పదిహేను వచనంలోనే రాయబడింది, ఈ జ్ఞానము
ఈ జ్ఞానం పైనుండి దిగి వచ్చినది కా అది కాక
ఆ ఈ జ్ఞానము పైనుంచి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదినై ఉన్నది.
భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఏంటంటే ఈ జ్ఞానం దెయ్యాల జ్ఞానం, లోక సంబంధమైన జ్ఞానం, ప్రకృతి సంబంధమైన జ్ఞానం, ఈ లోక జ్ఞానం.
హల్లెలూయా.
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 స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏమండి ఈ లోక జ్ఞానం ఎలాంటిది ఉంటదంట చూడండి, పద్నాలుగు వచనంలో రాయబడింది. అయితే మీ హృదయంలో సహింపనలవి కాని మత్సరము వివాదము ఉంచుకొనని వారైతే అతిశయపడవద్దు, సత్యానికి విరోధంగా అబద్ధములాడవద్దు.
పడవద్దు.
హల్లెలూయా. స్తోత్రం చెప్పండి. ఈ లోక జ్ఞానం ఎవరిని నిన్ను ఉరిలో పడేస్తది.
హల్లెలూయా.
పదహారు వచనంలో కూడా అదే మాట రాయబడి ఉంటది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండునో. హల్లెలూయా. లోక సంబంధమైన జ్ఞానం మత్సరంలో, వివాదాల్లో, గొడవలకు తీసుకెళ్తది. అబ్బాయి విన్నావా? మొన్న మొన్న ఒక వీరుడు, ఒక రెండు నెలల కిందట ఒక వీరుని చూసాం మనం ఇక్కడ. హల్లెలూయా. ఏయ్ మా అన్ననంటే నేను వెళ్ళకుండా ఉంటానా అని. స్తోత్రం చెప్పండి. ఆ జ్ఞానం ఎక్కడ తీసుకెళ్ళింది? కొట్లాటకి తీసుకెళ్ళింది, గొడవలకు తీసుకెళ్ళింది. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి, గట్టి చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు కోరుకున్న జ్ఞానం అది కాదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని జ్ఞానం ఎలాంటిది తెలుసా? పదిహేడవ వచనంలో రాయబడింది, అయితే పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది.
మొట్టమొదటి
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి పైనుంచి వచ్చే జ్ఞానం ఏం చేస్తుంది? నిన్ను పరిశుద్ధంగా బ్రతకడానికి నీకు ఏమని నేర్పిస్తుంది.
పవిత్రమైన
రెండవది తర్వాత సమాధానకరమైనది.
సమాధానం.
దేవుని జ్ఞానం కొట్లాటకు నడిపించదు, సమాధానపరచడానికి నడిపిస్తుంది.
హల్లెలూయా, స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
తమ్ముడా నేనున్నా ఏం కాదు, యేసయ్య అందో. తమ్ముడా మనకి ఎందుకు వచ్చిన గొడవలరా, అమ్మ నాన్న పేరు పోద్దురా, మన కుటుంబానికి చెడ్డ పేరు వస్తుందిరా, రారా ఇంటికని తీసుకొచ్చేది దేవుని జ్ఞానం. కొట్లాటలకు నిన్ను ఉసుగొలిపేది దెయ్యాల జ్ఞానం, సాతాను జ్ఞానం. ఆ జ్ఞానం నీకొద్దు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నిన్ను నువ్వు పరిశుద్ధంగా కాపాడుకో, నీ జీవితాన్ని పవిత్రంగా కాపాడుకో. ఇది దేవుడిచ్చే జ్ఞానం. ఏమండి సమాధానంగా, ఏమండి సమాధానకరంగా నిన్ను ఉంచేది దేవుని జ్ఞానం. తర్వాత అంటుంది మృదువైనది. అమ్మా ఏంటి మృదువైనది?
మృదువైనది.
కఠినమైనది కాదు, కఠినంగా ఉండదు. కొంతమందికి ఒక్కసారి మొహం మార్చారంటే ఎంతమంది ఎన్నన్నా నవ్వరు, లొంగరు, వంగరు. ఇది దెయ్యాల జ్ఞానం, దేవుని జ్ఞానం.
కాదు.
దేవుని జ్ఞానం మృదువైనది. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
సులభంగా లోబడేది. అమ్మా ఎలాగా మాట్లాడలేదు.
సులభంగా లోబడేది.
వాళ్ళకి మాట చెప్పాలంటే మనం కష్టపడక్కలొద్దండి, కష్టపడక్కలొద్దు. వాళ్ళు ఇట్టంటే ఇట్టే మనకు లోబడతారు. ఇది దేవుని జ్ఞానం. ఏమండి కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనినది, పక్షపాతము లేనిది, వేషధారణ లేనిది దేవుని జ్ఞానం. వీళ్ళు వేషం వేసుకొని బ్రతకరు, లోనొకలాగా బయట ఒకలాగా బ్రతకరు. అది దేవుని జ్ఞానం కాదు. పక్షపాతం లేని, ఒక్కొక్కరిని ఒకలాగా ప్రేమించరు, అందరి పట్ల ఒకే రకమైన వైఖరి కలిగి ఉంటారు. ఇది దేవుని జ్ఞానం. ఈ రోజు మనకు కావలసిన జ్ఞానం ఇది, దెయ్యాల జ్ఞానం కాదు. దేవుడి జ్ఞానం సంపాదించమంటే మనం సంపాదించుకోవాల్సిన జ్ఞానం ఇదిగో ఇక్కడ ఉంది. నువ్వు నువ్వు బయట తిరిగితే నీకు బోలంత జ్ఞానం వస్తుంది. ఏ జ్ఞానం వస్తుంది?
లోక జ్ఞానం.
లోక జ్ఞానం వస్తుంది, సాతాను జ్ఞానం వస్తుంది, కొట్లాటలకు తీసుకెళ్లే జ్ఞానం వస్తుంది, నీ పరిశుద్ధతను పాడు చేసే జ్ఞానం వస్తుంది, నిన్ను ఊరు మీద పెట్టి తిప్పే జ్ఞానం వస్తుంది.
జ్ఞానం వస్తుంది.
నువ్వు దేవుని మందిరంలోకి వచ్చాను దేవుని దగ్గర అడిగితే, నువ్వు ప్రభువుని అడిగితే దేవుడిచ్చే జ్ఞానం ఇలా ఉంటది. ఎలాగా ఏమండి? సమాధానకరమైనది, హల్లెలూయా, పవిత్రమైనది, మృదువుగా ఏమండి మృదువైనది, సులభంగా లోపరిచేది, వేషధారణ లేనిది, హల్లెలూయా, పక్షపాతం లేనిది.
హల్లెలూయా.
గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకే దేవుడు అన్నాడు, బిడ్డలారా, ఒకవేళ ఈ జ్ఞానం నీకు లేకపోతే ఏం చేయాలి? యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో రాయబడి ఉంటది. ఏమన్నా తెలుసా? మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల
ఎవడైనా జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను.
అతడు దేవుణ్ణి అడగండి,
దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును.
అప్పుడు అది అతనికి అనుగ్రహించును. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. నువ్వు దేవుణ్ణి అడిగితే నీకు జ్ఞానం ఇస్తాడు బిడ్డ.
హల్లెలూయా.
ప్రభువుని అడగాల. నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడిచ్చే జ్ఞానం, ఆ జ్ఞానం నిన్ను పరిశుద్ధంగా కాపాడుకోవడానికి నీకు సహ సహాయపడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
తర్వాత మనం సంపాదించుకోవలసినటువంటి ఏమండి మరొక మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మూడు విషయాలు ఉన్నాయి. మరొక మూడు విషయాలు నేను రెఫరెన్స్లు ఇచ్చి నేను ముగించాలని ఆశపడుతున్నాను. ఏమండి మనం సంపాదించవలసింది ఈ లోకంలో తలాంతులు సంపాదించాలి. టాలెంట్. ఏం సంపాదించాలి?
చెప్పండి? టాలెంట్ సంపాదించుకోవాలా. హల్లెలూయా. ఏమండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై వచనము అక్కడ రాయబడి ఉంటది. హల్లెలూయా. తలాంతు అనేది దేవుడు నీకు కొంచెం ఇస్తాడు, ఆ కొంచాన్ని నువ్వు ఉపయోగించి నువ్వు మరిన్ని సంపాదించుకోవాలా. అర్థమవుతుందండి? దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు ఎవరిని పనికి మాలినోడి కింద ఎవరిని పుట్టించలేదు. స్తోత్రం చెప్పండి, గట్టి చెప్పరండి. హల్లెలూయా. ఏమండి, ఈ లోకంలో తయారు చేయబడిన ప్రతి వస్తువుకు ఒక పని ఉంది. ఇదిగో చివరికి మా జేసుగా తల్లో ఉన్న దీనికి కూడా ఈ రోజు ఒక పని పెట్టాం. హల్లెలూయా. అవునా కదా? మాట్లాడలేదండి. అర్రే, ఈ చిన్న క్లిప్పే, ఓ రూపాయి క్లిప్పే ఇంత బాగా ఉపయోగపడుతుంటే నిన్ను పనికిరానోడి కింద దేవుడు ఎందుకు తయారు చేస్తాడు?
చేయడు.
నాకేం రాదండి, నాకేం చేత కాదు అన్నట్టు దేవుడు నిన్ను ఎందుకు తయారు చేస్తాడు? అయ్యా చేయడు.
చేయడు అసలు. అలాంటి లేరు.
నీలో ఒక జ్ఞానం పెట్టాడు, నీలో ఒక తలాంతు పెట్టాడు. నువ్వు అది వృద్ధి పొందించుకోవాలా, నువ్వు అది అభివృద్ధి చేసుకోవాలా. నీకు చదవడం బాగా ఇష్టమా? చదువు. దేవుని బిడ్డ, నీకు వేరే తలాంత ఏమైనా ఉందా? వేరే టాలెంట్ ఉందా? దాంట్లో నువ్వు ఉన్నతంగా నువ్వు ఎదగడానికి ప్రయాసపడు, ప్రయోజనమవ్వు. ఏమండి, ఒక పద్దెనిమిది నెలల పాప గిన్నిస్ బుక్ రికార్డులో పేరు సంపాదించింది. దేవుని బిడ్డ, పద్దెనిమిది నెలలు ఎనిమిది నెలలు అనుకుంటా, ఎనిమిదో పద్దెనిమిది నెలల్లో, నన్ను క్షమించ, నాకు టైం పీరియడ్ తెలియదు, కానీ చాలా చిన్న వయసు, చిన్న వయసులో గిన్నిస్ బుక్ రికార్డులో పేరెక్కిన అమ్మాయి అమ్మాయే. సుమారుగా ఏమండి రెండు వందల పదహారు ఐటమ్స్ ని గుర్తుపట్టిందంట. రెండు వందల పదహారు ఐటమ్స్. బుక్ అనగానే బుక్, ఆరెంజ్ కలర్ అనగానే అక్కడ నాలుగు కలర్లు పెట్టి ఆరెంజ్ అనగానే ఆరెంజ్ కలర్ పట్టుకుంటుంది. హల్లెలూయా. రెడ్ కలర్ అంటే రెడ్ కలర్ను పట్టుకుంటుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇట్లా రెండు వందల పదహారు ఏమంటే విషయాలు ఆ మైండ్లో ఫీడ్ అయినాయి. ఎందుకంటే తల్లిదండ్రులు అది గుర్తించారు, గమనించి అందులో వాళ్ళని ఎంకరేజ్ చేశారు. బిడ్డలారా, దేవుడు మీ పిల్లలకు మంచి తలాంతులు ఇచ్చాడు, మంచి తలాంతులు ఇచ్చాడు, మంచి టాలెంట్స్ ఇచ్చాడు. వాటిని గుర్తించండి. మీ సొంతమైనటువంటి ఏంటది, మీ ఇష్టాల వారి మీద రుద్దమాకండి. హల్లెలూయా. అరే నేను చిన్నప్పుడు అది అవ్వాలనుకున్నాను రా, నా వల్ల కాలేదు, నువ్వవ్వు. అమ్మ నేను అది అవ్వాలనుకున్నాను, నా వల్ల కాలేదు, నువ్వవ్వు అనమాక. నీ పిల్లోడికి ఏం చేయాలో ఏది ఇష్టమో అది తెలుసుకో ఫస్ట్. అది తెలుసుకొని దాంట్లో ఎంకరేజ్ చెయ్యి, దాంట్లో ఎంకరేజ్ చెయ్యి. దాన్ని దానికి సంబంధించినవి ఏమన్నా ఉంటే నువ్వు ప్రొవైడ్ చేయగలిగితే ప్రొవైడ్ చేయి, వాళ్ళకి అందించు, వాళ్ళు జ్ఞానవంతులు అవుతారు, వాళ్ళు దాంట్లో అభివృద్ధి చెందగలుగుతారు. హల్లెలూయా. మన తలాంతులు మనం సంపాదించుకోవాలా. టాలెంట్ అనేది, దేవుడిచ్చిన టాలెంట్ అనేది మనం ఇంకా నూతనంగా ఇంకా నూతనంగా అభివృద్ధి చేసుకోవాలా. ప్రభుకు స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏమంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనం దేవుని బిడ్డలమే. ఆల్రెడీ ఈ రెండు విషయాలు మనం సంపాదించుకున్నాం. ఏంటి రెండు విషయాలు? క్రీస్తును సంపాదించుకోవాలని రాయబడింది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఉంటది. హల్లెలూయా. మనం ఈ లోకంలో బ్రతికిన ఈ కాలంలో మనం యేసయ్యను సంపాదించుకోవాలా. అమ్మా, మనిషిని పోగొట్టుకున్నా పర్లేదు అయ్యా, మరి మనిషిని ముందు సంపాదించమన్నా నేను మరలా చెప్తున్నా, ఏసైను వేరొకరిని పక్క పక్కన పెట్టి ఓటింగ్ అడిగితే నీ ఓటు ఏసైకి ఉండాలా? ఎందుకని? ఎందుకని? హల్లెలూయా. మనిషి కొంతకాలం నీతో ఉంటాడు, ఏసై శాశ్వత కాలం నీతో ఉంటాడు, ఎప్పటికీ నీతోనే ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. తర్వాత చివరిది నిత్య జీవాన్ని సంపాదించుకోవాలా. అమ్మ దేన్ని?
నిత్య జీవం.
నిత్య జీవం. ఇదంత ఈజీగా వచ్చేది కాదు. ఏమండి, క్రైస్తవ సమాజంగా ఉన్న మనం మందిరానికి వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోతే నిత్య జీవం రాదు. హల్లెలూయా. ఏమండి, ఒక భక్తి వల్లే నిత్య జీవం రాదు. దేవుని బిడ్డ సాంస్కృతిక కార్యక్రమాల్లో, ఏమండి సామాజిక కార్యక్రమాల్లో కూడా నీ పాత్ర ఉండాలి. నీ చుట్టూ చెడు జరుగుతున్నప్పుడు నువ్వు దాన్ని ఖండించే గుణం నీకు ఉండాలా. నాకెందుకులే, మనకెందుకులే అనే గుణం కాదు. ఏదో ఒకవేళ ఆ సమయంలో నువ్వు వెళ్ళి చెప్తే గొడవ ఎక్కువ అవుద్ది అనుకుంటే కూల్ అయిన తర్వాత అన్నా దగ్గర చేర్చుకొని, అరే ఎలా చేయకూడదురా, ఇట్లా ఉండకూడదురా, అది మంచి పద్ధతి కాదురని నువ్వు నచ్చ చెప్పేటటువంటి ఆ మనసు నీకు ఉండాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎవరైనా నీ చుట్టూ ఆకలితో ఉంటే, అక్కర్లో ఉంటే వారు నువ్వు చేర్చుకోవాలా. నీకు వచ్చిన ధనం మొత్తం నువ్వే తినకూడదు, నువ్వు సంపాదించుకున్నదంతా నువ్వే వాడకూడదు. ఏమంటే లోకంలో పేదవాళ్ళకు కూడా నువ్వు పెట్టాలా, దేవుని పని కొరకు కూడా నువ్వు ఉపయోగించాలా. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏడు విషయాలు చెప్పాను దేవుని బిడ్డలారా. మొట్టమొదటిగా మన బంధువులను, మన స్నేహితులను మనం పోగొట్టుకోకూడదు, సంఘాన్ని పోగొట్టుకోకూడదు. తప్పులనేవి సహజంగా జరుగుతూనే ఉంటాయి, మనస్పర్ధలనేవి సహజంగా వస్తానుంటాయి. కానీ అవన్నిటి విషయంలో మనమే మొదట కాంప్రమైజ్ అవ్వాలా, మనమే మనల్ని మనం తగ్గించుకోవాలా. ఈ మాట నచ్చదు కొంతమందికి, మనం కాంప్రమైజ్ అవ్వడం ఏంటి? స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మనమే కాంప్రమైజ్ అవ్వాలా. నువ్వు దేవుని బిడ్డవు కాబట్టి. యేసయ్య ఏమన్నాడు? నీ తోటి సహోదరుని ఎడలు తప్పు చేస్తే మొదట వెళ్ళి ఎవరిని సారీ చెప్పమన్నాడు? తప్పు వాడే చేశాడు, కానీ ఫస్ట్ సారీ నువ్వే చెప్పాలా. ఇది దేవుని బిడ్డల లక్షణం. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, అట్లా చేయడం వల్ల నీ తోటి విశ్వాసం, నీ తోటి రక్త సంబంధికులను పోగొట్టుకో సంపాదిస్తావు. రెండోది దేవుని దయను సంపాదించుకోవాలా. మూడోది మంచి పేరు ఈ లోకంలో నువ్వు సంపాదించుకొని బ్రతకాల. నాలుగోది జ్ఞానం సంపాదించుకోవాలా, అది దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవాలా. ఐదోది ఈ లోకంలో దేవుని బిడ్డలారా దేవుడు నీకు ఇచ్చినటువంటి టాలెంట్స్ నువ్వు అభివృద్ధి చేసుకోవాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మ విన్నావా? ఏమండి, ఒకడికి ఐదు ఐదు తలాంతులు, ఒకడు రెండు, ఒకడు ఒకటి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఐదు ఇచ్చినోడు ఐదు సంపాదించాడు, రెండు ఇచ్చినోడు రెండు సంపాదించాడు, ఒకటి ఇచ్చినోడు ఒకటి కలిగినోడు భూమిలో పాతి పెట్టి, ఏ నీది నాకు ఇచ్చావు, అదిగో నాది, నువ్వు ఇచ్చింది ఇచ్చినట్టు ఉంచానంటే ఏమన్నాడు తెలుసా?
మూల
వీడు కాళ్ళు చేతులు బట్టి చీకట్లో పడేయండి రా అన్నాడు.
అంటే నరకంలో పడేంటారు అన్నాడు. నువ్వు నిత్య జీవానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవునికి ఇచ్చినటువంటిది ఏంటో అది నువ్వు గుర్తించి దాన్ని డెవలప్ చేసుకోవాలా. దానివల్ల నువ్వు నిత్య జీవానికి వెళ్తావు, ఈ లోకంలో కూడా ప్రయోజనం పొందుతావు.
ఉంటది.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఆరోది యేసు క్రీస్తును సంపాదించుకోవాలి. ఎట్నైనా చేయి, ఏదైనా చేయి, అవమానాలు పడతావా, బాధలు పడతావా, శ్రమలు అనుభవిస్తావా, కష్టాలు అనుభవిస్తావా, దేవునికి మాత్రం నువ్వు దూరం అవ్వద్దు, దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టొద్దు. యేసైను ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు దూరం చేసుకోవద్దు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుణ్ణి, దేవుని సన్నిధిని, దేవుని సంఘాన్ని. ఏమంటే యేసైను సంపాదించుకోవడం అంటే అర్థమేంటో తెలుసా? ఒకసారి పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసించాడు. యేసయ్య ఏమన్నాడు తొమ్మిదవ అధ్యాయంలో ఏడవ వచనంలో?
నన్ను ఎలా
సౌలా సౌలా
నన్ను ఎలా
హింసిస్తున్నావు?
నన్ను నేల హింసించున్నావు అంటే సంఘాన్ని హింసిస్తే మాట్లాడలేదు,
హింసించుచున్నావు?
దేవుణ్ణి
దేవుని హింసించినట్టే.
యేసయ్యని హింసించినట్టే. నువ్వు సంఘాన్ని కలిగి ఉంటే దేవుని కలిగి ఉన్నట్టే. హల్లెలూయా. నువ్వు సంఘంలో ఉండు, సహవాసంలో ఉండు, సమాజంలో ఉండు, ఎవరు నువ్వు కలిసిమెలిసి ఐక్యత ఉండు, ప్రార్థనలో ఉండు, వాక్యంలో ఉండు, యేసయ్య ఎప్పుడు నీతోనే ఉంటాడు.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
చివరిది ఏడోది నిత్య జీవాన్ని సంపాదించుకోవాలా. దేవుని బిడ్డలారా, ప్రతి దినం మనల్ని మనం పరీక్షించుకుంటూ దేవుని రాజ్యం కొరకు మనం సిద్ధపడాలా. అట్లా ఉన్నప్పుడు మనం దీవించబడతాం. ఈ లోకంలో సంపాదించిన నాలుగు రాళ్ళు కాదు, ఏడు రాళ్ళు చెప్పాను. ఎన్ని రాళ్ళు?
ఏడు రాళ్ళు.
ఏడు రాళ్ళు. హల్లెలూయా. ఇందులో ఎన్ని ఉన్నాయి ఎన్ని లేవు అని ఆలోచించుకొని లేని వాటిని సంపాదించండి, ఉన్న వాటిని డెవలప్ చేయండి. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. డబ్బు ఒకటే ముఖ్యం కాదు, ఇవి కూడా మనతో ఉన్నప్పుడే మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నా ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చిండ్రా అంటారు కదా, ఈ లేకపోతే నీ పరిస్థితి అంతే. ఈ లోకంలో ఎంత ఉన్నా ఈ లేకపోతే నీ బతుకు ఇంటి వెనకాల చచ్చినోడితోనే సమానం.
సమానం.
కాబట్టి అట్లా వద్దు, ప్రభువు కొరకు బ్రతుకుదాం, దేవుని సన్నిధిలో ఉండదాం. అట్టి కృప దేవుడు మనకి దయచేయను గాక.
ఆమేన్.
ఆమేన్.